అస్మద్గురుభ్యో నమః. ఇవాళ 13వ పాసురాన్ని, ధనుర్మాసంలో 13వ పాసురాన్ని యొక్క అర్థాన్ని యథాశక్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఒకసారి ధ్యాన శ్లోకంతో ప్రారంభిద్దాం. పీతాంబరం వరద శీతల దృష్టిపాతం ఆజానులంబి భుజమాయత కర్ణపాశం తన్మేఘమే చకముదగ్ర విశాలవక్షం లక్ష్మీధరం కిమపి వస్తు మమావిరస్తు. పరమాత్మ ఆదిత్యవర్ణం కలవాడాయన, చీకటికి అవతల ఉండేవాడు, చక్కగా వికసించిన పద్మముల వంటి నేత్ర సంపదన కలవాడని వేదాంతార్థం తెలుపుడు చేస్తూ అన్నమాట. ఇప్పుడు 13వ పాసురంలో విశేషాన్ని ఒకసారి మనం తెలుసుకుందాం. ఏమిటి ఇందులో విశేషము అంటే, ఈ పాసురంలోని గోపిక నేత్ర సౌందర్యాన్ని తలుచుకొని పడుకుందటండి. ఈ గోపిక తన నేత్ర సౌందర్యాన్ని తలుచుకుని పడుకుందట. కంటికి సౌందర్యం అంటే అర్థం ఏమిటి? కంటికి అందం. అందమైన వస్తువును చూడగలిగినప్పుడు కన్నులు పైకి బాహిరంగా ఎంత పెద్దవి ఉన్నా ఏం ప్రయోజనం? నెమలి కన్ను అని అంటాం కదండి, ఉన్నా చూడడానికి పనికొస్తుందా? అది పనికిరాదు. భగవంతుడిని దర్శించడానికి కనుక ఉపయోగపడకపోయినట్లయితే మన కన్నులు కూడా అంతేనండి. కాబట్టి భగవంతుని దర్శించడానికి ఉపయోగపడిన నేత్రమే నేత్రం. మనకి వేదాంత పరిభాషలో కన్నును జ్ఞానానికి సూచనగా చెప్తారు. తజ్జన్యత్వాతు తద్వ్యపదేశ అంటారు. దాన్ని కలిగిస్తుంది కనుక అదిగా వ్యవహరింపబడడం. కన్నుంటే పదార్థాలు కనిపిస్తాయి, దర్శనం అవుతుంది కదండి. ఆ రీతిగానే జ్ఞానం ఉంటే పరమాత్మ దర్శనం, మన స్వరూప దర్శనం అవుతాయి. కాబట్టి పరమాత్మ తెలియపరిచేటటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానమునకు కన్ను, నేత్రమని పేరు. ఈవిడ కంటి సౌందర్యం కలిగినది అంటే అలాంటి జ్ఞానము కలిగిన ఒక మహానుభావుని నిద్రలేపుతున్నారట నేటి పాసురంలోని.
ఏమిటి మానవ జన్మనెత్తినందుకు ప్రయోజనం ఏమిటి? ఈ జన్మలో రెండు విషయాలు దొరకడం మహా కష్టంట. అందుకే సంసార విషవృక్షస్య ద్వే ఫలే హ్యమృతోపమే కదాచిత్ కేశవే భక్తి తద్భక్తైర్వా సమాగమం అంటారు. సంసారం అనే విషవృక్షానికి రెండే రెండు అమృత ఫలాలు ఉంటాయి. ఆ రెండు ఫలములు కనుక మనం సద్వినియోగం చేసుకొనకపోతే నశించిపోతాం. ఆ రెండింటిలో ఒకటి భగవంతుని యందు భక్తి, రెండవది భగవద్భక్తులతో సహవాసం చేయాలండి. ఈ రెండు చేసినట్లయితే మనం భగవద్గీతలో చెప్పినట్లుగా అరతిర్జన సంసది అంటాడు. యోగులకు ఎక్కువ జన సమ్మర్దం అంటే ఇష్టం ఉండదండి. అలా జన సమ్మర్దంలోకి వచ్చిన తర్వాత మరి లౌకిక విషయాలతోటే కదా కాలంతో గడుస్తుంది. కాబట్టి నేను కూడా చెడిపోయే ప్రమాదం ఉంది అని ఆ యోగులు కలవరట. దీన్ని మనకి నమ్మాళ్వార్లు లోకానంతటికీ ఉపదేశం చేసి ఎవరూ దిద్దుబాటు కాకపోవడం చూసి, పోనీలే పరమాత్మ, కనీసం నన్నైనా ఇలా ఉంచావు అని సంబరపడిపోతారండి. అంటే భగవంతుని అంటే ఈయన మనస్సు ఉండేట్టుగా చేశాడు భగవంతుడు అని. నేను కూడా లోకంలాగే చెడిపోకుండా నీ స్మరణే చేస్తూ నిన్నే కీర్తించుకుంటూ ఉండే భాగ్యాన్ని నాకైనా ప్రసాదించావు, చాలా సంతోషం అంటారు నమ్మాళ్వారు. అందుకని జన్మాంతర సహస్రేషు తపోజ్ఞాన సమాధిభిః నరాణాం క్షీణ పాపానాం కృష్ణే భక్తి ప్రజాయతే అంటారు. ఏంటి ఈ మానవ జన్మ కొన్ని వేల జన్మల నుండి పుణ్యమే చేసుకుంటూ వస్తే ఈ జన్మలో ఆ పుణ్యం అంతా ఫలిస్తే అది శ్రీకృష్ణ భగవానుని యందు భక్తిగా పరిణమిస్తుంది అంటారు. భక్తి అంటే ఒక జన్మలో కలిగిపోయేది కాదు. లోకంలో ధనవంతుడంటే ఎవరు అంటే మన భాగవతంలో చెప్తారు, ఈ లోకంలో ఎవరు ధన్యులు అంటే ధనం ఉన్నవాడు ధన్యుడా? కాదు. మరి భౌతికమైన ఈ సంపద లేకపోయినా నిర్ధనాహ తేపి ధన్యాహ, వారే ధన్యులు. ఎవరి హృదయంలో శ్రీహరేహే భక్తిరేఖ, భగవానుని యందు భక్తి ఉంటుందో వారు ధన్యులు అంటారండి. ఇది భగవానుడు నివసతి హృది, ఎవరి హృదయాలలో శ్రీహరి యందు భక్తి ఉంటుందో అలాంటి వారి హృదయాలలోకి తన ధామాన్ని విడిచిపెట్టి వచ్చి వారి హృదయంలోనే ఉంటాడండి.
అది సర్వధాతో విహాయ, భగవంతుడు భక్తుల హృదయాలలోకి వచ్చేది అన్ని విధముల మరలా ఆ లోకం కేసి తలవడానికి కూడా అవకాశం లేనంత ప్రీతి విశేషంతో వచ్చి ఈ హృదయాల్లో ఉంటాడండి భక్తి ఉంటే గనక. అందుకని భక్తుల హృదయంలో స్వామి ఎలా ఉంటాడట? ఓడి వందు ఎన్ మనక్కడలిల్ వాഴవల్లమాయ మణాళ నంబి అంటారు ఆళ్వార్లు. వీళ్ళ హృదయంలో ప్రీతి కనుక ఉంటే పరుగెత్తుకుని వచ్చేస్తాడట. ఆలస్యం చేస్తే వీళ్ళు మనస్సు ఎక్కడ మారిపోయే ప్రమాదం ఉందని, లేదా వీళ్ళు ప్రార్థించినప్పుడే రావాలని పరిగెత్తుకుని వచ్చేస్తాడట భగవంతుడు. ఆ వచ్చినవాడు వాഴ వల్ల అంటారు, అక్కడే సుఖంగా ఉంటాడటండి మనసులో. పోనీ వెళ్ళిపోదాం అనుకుంటే భక్తి సూత్రోప నద్దహ అంటారు. భక్తి అనేటువంటి త్రాటితోటి కట్టబడినటువంటి వాడు కనుక కట్టబడిన వాడు పారిపోగలడండి? పారిపోలేడు కదా. అలా ఉంటాడు. అదే భక్తి పరిపూర్ణంగా ఉండాలన్నమాట. ఈ పాసురంలో ఒక గోపికను లేపే నెపం మీద స్వరూప జ్ఞానం కలవారు ఎవరైతే ఉంటారో వారు పరమాత్మకు ప్రీతిపాత్రులు అనే విషయాన్ని గోదాదేవి తెలియజేస్తుందన్నమాట. భగవంతునికి మనకి ఉండేటువంటి సంబంధ జ్ఞానం కనుక ఉంటే భగవంతుడు మన దగ్గరకు వెతుక్కుంటూ వస్తాడు అని ఈ పాసురంలో చెప్తున్నారన్నమాట. ఇక్కడ ఈవిడ కంటి సౌందర్యం కలిగిన ఆవిడ, అలాంటి జ్ఞానం కలిగిన ఒక మహానుభావుని నిద్రలేపుతున్నారట నేడు. భగవంతుడు భగవద్గీతలో కూడా జ్ఞానీతు ఆత్మవై ఆత్మైవమే మతం అంటారు కదండి. జ్ఞాని నాకు ఆత్మ అని, నాకు అస్తిత్వం కలిగించేవాడు జ్ఞాని అని. ఆరో పాసురం నుండి నేటి వరకు వరుసగా అందరూ భగవాను దగ్గరకు వెళ్ళాలని ఉత్సుకతతోటి పరుగులు పెడుతూ ఉంటారండి. తాను మాత్రం నిద్ర లేవకుండా పడుకుని ఉండే ఒక గోపికను నిద్ర లేపుతున్నట్లుగా చెప్పుకుంటూ వస్తున్నాం కదా. మనం ఒక్కొక్క రోజు కూడా నిద్రపోవటం అంటే ఏమిటి అర్థం, మన నిద్రకు జ్ఞానుల నిద్రకు తేడా ఉంది అని చెబుతూ బృహదారణ్యకోపనిషత్తు చెప్తుంది. భగవానునిలో జీవుడు చేరినప్పుడు ఎలా ఉంటాడు అంటే సంపరిష్వక్త బాహ్యం కించన వేద, సంపరిష్వక్త బాహ్యం కించన వేద అని చెప్తుంది. అంటే భగవానునిలో కలిసి ఉన్న సమయంలో మరి ఇహమైనవి ఏవి కూడా తెలియవుట. అలా భగవంతునితో జీవుడు చేరి ఉన్నప్పుడు ఈ లౌకికమైన విషయాలు ఏవి కూడా తెలియవు.
అలాగా మనకేంటంటే మన దౌర్భాగ్యం ఆ లౌకికమైన విషయాలే తెలుస్తూ ఉంటాయి మనకి. అలా కాకుండా భగవంతుని యందు ఆ దృష్టి అట్లా పెట్టాలి. ఇందులో ఒక ఇద్దరు గోపికలు, కొంతమంది ఏమిటి రాముని యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తున్నారట, కొంతమంది కృష్ణుని యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తున్నారన్నమాట. ఇవాల్టి పాసురంలో ఇద్దరిని కీర్తిస్తున్నారు. మళ్ళీ అందులో మరొక తగువుట, రాముని ముందు కీర్తించాలా కృష్ణుని ముందు కీర్తించాలా అంటే, మనం ఇప్పుడు కృష్ణావతారంలో ఉన్నాం కదండి, కనుక కృష్ణావతారాన్ని ముందు కీర్తించి తరువాత ఆయన కంటే పెద్దవాడైన రామచంద్రుని కీర్తిద్దాం అన్నారు. రెండు రకాల అర్థాలట ఇందులో. ఏదైనా సమీపకాలంలో ఉన్నది కృష్ణావతారం కదండి, ఆఖరి కృష్ణావతారం కదా, కనుక కృష్ణావతారాన్ని కీర్తించి నేటి గోపికను నిద్రలేపుతున్నారట. ఒకసారి మనం పాసుర అనుసంధానాన్ని చేసుకుందాం. పుళ్ళిన్వాయ్ కీండానై పొల్లావరక్కనై కిళ్ళి కళైందానై కీర్తిమై పాడిపోయ్, పిళ్ళైகள் எல்லாரும் పావైక్కళం పుక్కార్, వెళ్ళి ఎడుందు వియాడ మురంగిత్తు పుళ్ళుం సిలుంబినగాన్ పోదరి కண்ணிనాய் கொள்ள குளிர குடைந்து நீராடாதே, பள்ளிக்கிடத்தியோ பாவாய் நீ நன்னாளால், కళ్ళం తవిరిందు కలందు ఏలోరెంబావాయ్. పుళ్ళిన్వాయ్ పుళ్ళిన్వాయ్ కీండానై అంటోంది. అంటే పుళ్ళిన్ పక్షి, బకుడనే ఒక కొంగ పక్షి రూపంలో వచ్చి వాని యొక్క దవడలను చీల్చిన వానిని గురించి చెప్తున్నారు. పొల్లావరక్కనై కిళ్ళి కళైందానై, కపటపు రక్కసుడైన రావణాసురుణ్ణి గిల్లి పారేసినటువంటి వానిని గురించి, అలాంటి ఆయన యొక్క కీర్తిమై పాడిపోయి అంటున్నారట. ఆయన కీర్తిని పాడుకుంటూ వెళ్ళి పిళ్ళైగళ్ ఎల్లాரும் పావైక్కళం పుక్కార్, గొల్ల పిల్లలందరూ మనం వ్రతం చేయడం కోసమని వెళ్ళవలసిన చోటికి ప్రవేశించారట వీళ్ళందరూను. వెళ్ళి ఎడుందు విహాజమురంగిత్తు, శుక్రుడు ఉదయించటండి, బృహస్పతి నక్షత్రం అస్తమించింది అంటారు. పుళ్ళుం సిలుంబినగాన్, పక్షులన్నీ కూడా అరుస్తున్నాయట. పోదరి కన్నినాయ్, అందమైన నేత్ర సౌందర్యం కలిగిన ఉంటిదానా.
కమలము వలె, కమలములో ఉండే తుమ్మెద వలె నేత్ర సౌందర్యాన్ని కలిగి అలా ఉన్నటువంటి దానా, కుళ్ళ కుళిర కుడైందు నీరాడాదే, హాయిగా మనస్సంతా చల్లబడే రీతిగా స్నానం చేయకుండా పళ్ళి కిడతియో నీ నన్నాలాళ్ కళ్ళం తవరిందు కలందే, ఇంకా పడుకున్నావా, ఆ కపటాన్ని విడిచిపెట్టి రావాల్సింది అని పాసంలో గోపికను నిద్రలేపుతున్నట. ఇలా పాడినప్పుడు మొట్టమొదటిగా బకాసుర వధను వర్ణిస్తున్నారండి. కృష్ణావతారంలో శ్రీకృష్ణ భగవానుడు చూపించిన లీలలలో అన్నిటికంటే చిన్న లీల ఏది అంటే బకాసుర వధ. దీనిని గొప్పగా కీర్తిస్తున్నారట ఇందులో. అంటే ఇక్కడ ఏమిటి, ఒక అసురుడు బకుడు అనేటువంటి వాడు, వీళ్ళ కుటుంబం అంతా ఒక గొప్ప కుటుంబం అంటండి, మంచి అందమైన కుటుంబం. ఏంటో తెలుసా? ఒకటి పోతనండి, రెండు బకాసురుడు, ఇంకోడు ఉన్నాడు వాడు అఘాసురుడు. ఈ ముగ్గురు కూడా కృష్ణ భగవానుని సంహరించడం కోసమని వచ్చి సంహరింపబడిన వారే వీళ్ళందరూ ఆయన చేతిలో. ఈ బకుడనేవాడు కంసుని తరపుని కృష్ణ భగవాన్ని సంహరించడం కోసమని బృందావనంలోకి వచ్చి కృష్ణ భగవాను మృంగేశాడు. పైనుండి నారద భగవాను చూస్తున్నట్టు ఇదంతాను ఈ వృత్తాంతాన్ని. ఉలగముండ పెరువాయా ఉలపిల్ అని మన నమ్మాళ్వార్లు అంటారు. ప్రళయకాలంలో లోకాన్నంతటినీ లోపల పడేసుకునే భగవానుడు మృంగుడు పడేనని బకుని చేతిలో చేత మీదెరిగి నృపా అంటాడు. మృంగుడు వడే బకుని చేత మీదెరిగి నృపా అంటాడు పోతన గారు. సరే, నన్ను మినుగుతావా, నన్ను అరాయించుకోగలవురా నువ్వు అని చూస్తాట స్వామి. ఒక్కసారి ఎప్పుడైతే బకాసురుడు భగవాను కళే కబలించాడో ఆకాశం మీద నుండి నారద చూస్తూ జగదస్తమితం జగదస్తమితం, ఇంకేం లోకనాథుడిని మృంగేశాడు, లోకమంతా అస్తమించిపోయింది అనుకుంటున్నట్ట. ఎప్పుడైతే భగవాన్ లోపలికి వెళ్ళిపోయాడో వాడికి నోరంతా కాలిపోయి మండిపోవడం ప్రారంభించింది. దాంతో మళ్ళీ బయటకు వదిలేశాడు కృష్ణ భగవానుణ్ణి. పొడి చేద్దాం అనుకున్నాడు భగవానుణ్ణి. మీ జరిగిన రూపా ఈయనకు తెలుసు ఏం జరుగుతోందో, అందుకే వెళ్ళాడు లోపలికి, మళ్ళీ బయటకు వచ్చేశాడు కృష్ణ భగవానుడు. ఇది ఆ బకాసుని యొక్క ఆ వృత్తాంతం. ఇలాగా నేడు చాలా విశేషంగా చెప్తున్నారు. ఏమిటిక్కడ అంటే దోషమంతా పోయిపోయి చివరకు సాధువు తల మీదకి పోయినట్టుగా ఇలా ఎవరు ఏ పాడు పని చేసినా కృష్ణ భగవాను మీదకు వచ్చేస్తుందట.
అందుకే ఈ రంగనాథుడు మనస్సు అపహరించడంలో ఉండే కారణం ఏమిటి అంటే, వెన్నయుండవాయన్ ఎన్నొళ్ళం కవరందానై. కృష్ణుడు వెన్న దొంగిలిస్తే ఈ రంగనాథుడు నా మనస్సునే దొంగిలించాడంటారు. ఇక ఈయనకు మనస్సును అర్పించిన తర్వాత, ఈయనను దర్శించిన తరువాత ఇంతకంటే గొప్ప అందమైన మరొక వ్యక్తి కానీ మరొక పదార్థం కానీ ఉంటుందా? ఉండదు కదండి. అందుకని అరంగనై కండ కణ్గల్ మత్తొండినై కాణావే, రంగనాథుని చూచిన నా నేత్రములు ఇతరమైన దానిని చూడలేవు అంటారు. చూడనొల్లవు అని చెప్పి రంగనాథుని పాదములలో ఐక్యమైపోయినటువంటి మహాపురుషులు ఎవరంటే తిరుప్పాణాళ్వార్లు. వారిని ప్రార్థిస్తున్నారు. పోదరి కన్నినాయ్ అని అందమైన నేత్ర సౌందర్యం అంటే ఏమిటర్థం? ఈ కన్నులకు కాటుకయో సుర్మాయో దిద్దుకుంటే అందం కాదండి, కళ్లకు పదార్థం కనిపిస్తే అందం. ప్రహ్లాదుడు శ్రీమద్భాగవతంలో చెబుతూ సురరక్షకుని చూచు చూట్కులు చూట్కులు అంటాడు. ఈ కన్నులు అందం ఎప్పుడు? భగవానుని దర్శించగలిగిన నాడు. అలా కాకపోతే బర్హాయతే తే నయనః, దానిని ఏమనాలి? నెమలి కన్ను అంటాం. నెమలి కన్ను అంటాం కదండి. దానికి ఏమైనా కనిపిస్తుందా? అలా కనిపించదు కదా. అలాగే మన కన్ను కూడా భగవానుని దర్శించినప్పుడు అవి అలాంటి జ్ఞాన విశేషాన్ని కలిగిన జ్ఞానిని ఈ రోజు పాసురంలో ప్రార్థించారట. ఈ పాసురంలో ఆచార్యులలో పుండరీకాక్షుడు అనే ఆచార్యులను ప్రార్థించారట నేటి పాసురంలో. రేపటి పాసురంలో వేరే విషయాన్ని మళ్ళీ ఆ పాసురార్థాన్ని తెలుసుకుందాం. శ్రీ వెంకటారి గురుదత్త రహస్యబోధం, శ్రీ శాంతలూరి కులవారధి పూర్ణచంద్రం, శిష్యాగమర్దన పటిష్ట కృపాసముద్రం, గోపాలకృష్ణ గురువర్యం అహం ప్రపద్యే. స్వస్తి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై.